చేసిన.
చేసినా ఓకే ఇప్పుడు ఓకే ఓకే అట్లే ఉంచు అట్లే ఉంచు. ఇదే ఫ్రెండ్స్, ఓకే రెడీయా?
ఇదే ఫ్రెండ్స్ మా ఇద్దరం చెప్పినాం.
ఇదే ఫ్రెండ్స్ మా ఊరు rangasagar Waterfalls వెన్నముద్దల గండి.
మళ్ళీ మళ్ళీ ఫస్ట్
చెప్పేట్రా రెడీ చెప్పు చెప్పు ఇద్దరే చెప్పు మరి నేను చెప్తున్నా.
కంటిన్యూ. ఇద్దరం ఎట్లా చెప్తాను, నువ్వు డైలాగ్ షేరింగ్ అనే చెప్తలేవు.
ఓకే రెడీ. ఇదే ఫ్రెండ్స్ మా ఊరి rangasagar Waterfalls. ఇదే ఫ్రెండ్స్ మా ఊరి rangasagar Waterfalls. ఈ అందరూ Waterfalls అంటే బాగా ఎక్స్పెక్ట్ చేసి మా వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ ఫోన్ చేస్తారు, Waterfalls అంటే మీదికే పోతాయారా అదంతా లేదు ఇక్కడ. అంటే
మీదికి ఏం పోయేది కానీ గుట్టలు లొకేషన్ అయితే మంచిగా ఉంటుంది,
మంచిగా ఉంటుంది. ఇట్లా వాటర్ వస్తే ఇట్లా మంచిగానే బాగా మంది వస్తారు. సండే సండే మంచిగా ఎంజాయ్ చేస్తారు, సాంగ్స్ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఒక Waterfalls అంటే మీదికే పోయే అంతే. గుట్టలు మంచిగా హైట్లు ఉంటాయి, మంచిగా ఉంటుంది, లొకేషన్ మంచిగా ఉంటుంది. రావాలనుకున్న రావచ్చు,
మంచిగా ఉంటుంది లొకేషన్ అయితే మంచిగా ఉంటుంది. Waterfalls అని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తారు కానీ అట్లా ఏం లేదు, లొకేషన్ అయితే మంచిగా ఉంటుంది,
రాది ఎంజాయ్ అయ్యి చూడరు వీడియో చూసిన తర్వాత.
ఎంజాయ్ చేయొచ్చు. Rangasagar Waterfalls ఇది వెన్నముద్దల గండి. ఇందులోకి ఎంటర్ కావాలంటే ఇక్కడ నుంచి రోడ్ కాడ నుంచి ఇక్కడ ఈ సందు ఉంటుంది, ఈ సందులోకి కిందికి దిగాలి. అక్కడ నుంచి వేరే కాడ నుంచి కూడా దిగచ్చు, ఇక్కడ నుంచి అయితే బాగా మంది దిగుతారు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా దిగచ్చు కిందికి. చూసుకుంటే దిగురు కొద్దిగా బండలు బాగుంటాయి, కింద పడతారు. ముందుగా నేనే పడతట్టున్నా.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఈసారి పట్టుకొని ఇట్లా ఎగరాలి, యుద్ధాలు ఉంటాయి.
అందరూ కాటన్ పట్టుకొని ఎగురుకుంటూ పోతుర్రు. ఒక్కసారి జారితే కాటన్ వలిగిపోద్ది ఉంటుంది.
ఫోటోషూట్ విత్ కపుల్స్ అటు ఒకసారి.
నాయనా నన్ను వదిలేరా, నాకేం బాగలేదా?
డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తారు, ఎంటర్ అయిపోయారు ఇక్కడికి. Waterfalls ఇది మొత్తం ఇప్పుడు గుట్ట మీద నీళ్ళు వస్తుంది.
నువ్వు కూడా నీ పిల్లలతో నన్ను ఎలా పడితే నన్ను అట్లా ఎప్పుడు చూస్తే చెప్పు నాకు.
దిగుదాం తాత్పని.
ఎట్లా చేసి ఎట్లా
వర్తే వర్మ వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా ఊరే. మమ్మీ పాయ ఆడుకుని మంచిగా మంచిగా Waterfalls ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చికెన్ వండుకుందాం పాయ అంటే అస్సలు రాదు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు. మా మమ్మీ రమ్మంటే అసలే రాదు. ఎంతమంది పూరీలు వచ్చారు. అది నన్ను సావు నుంచి వచ్చింది నీ ఆవా.
అబ్బా తమ్ముడు.
చూసుకుంటా పోరు కొద్దిగా. నాకేమున్నాయి డబ్బింగ్ ఆర్టిస్ట్ బ్రో.
అది పోతే బరువు అవుతున్నారు ఏమని అనుకుంటారు కావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చినాక అందరు తాగి సీసాలు వలగొడుతురు. అట్లా వలగొట్టకుర్రి, నెక్స్ట్ టైం వచ్చేటోళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
మొత్తం కీసరాన్ని వలగొడుతురు. అట్లా వలగొడితే ఇప్పుడు నీళ్ళలో పడుతున్నాయి మొత్తం కొట్టుకుపోయి అంతటా ఇక్కడ అందరు ఈత కొడుతురు అందరు అందులోనే పిచ్చుకోపోతుంది.
అందులోనే బొరుతురు కాబట్టి
కొద్దిగా చూసుకొని బయట ఆ తాత కూడా ఏరుకోపోతుండు కీసలు, ఎప్పటికప్పుడు ఏరుకోపోతుండు.
వేరే టైం ఒక ఏడున్నాడు వేరుకోవడానికి, ఆయన కూడా తీసుకోవచ్చు కానీ బాగా అవుతున్నాయి.
ఎవరిని ఒక్కడ పెడితే ఆయన తీసుకోపోతాడు.
తీసుకోపోతాడు. అవన్నీ ఒక్కడ పెట్టుర్రి, ఆ తాత ఏరుకోపోతుండు. ఒకరికైనా ఒకరికి యూజ్ అవుతాయి ఆ సీసాలు ఏరుకోపోవడానికి. మొత్తం ఆడ చూపియావు, మొత్తం మళ్ళీ కొట్టేసారు.
వలగొట్టిరు, వలగొడుతు ఎన్ని అందరు పట్టిందిరా. చేపలు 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 వేరే దింపురా. అవేం చేపలు భలే పట్టింది కదా. గాలాలు ఇస్తారు.
మొత్తం నిలిపినాయి అప్పటికి ఇప్పటికి మళ్ళీ.
ఏంద్రా మంది
డైరెక్ట్ అందుకే పోతుంది చెప్పు తీసుకొని.
ఇటు పోదామా? చేపలు కథ మనం కూడా వస్తుంది. మనం ఏడ వీడియో చేసిన కాటన్లే వస్తాను వీడియోలో వీడియోలో కాటన్లు తప్పే వస్తుంది.
ఏం వస్తలేదు.
ఇక మాకు ఆడ టాక్సీ టాక్సీ అర్థం లేదు.
సైడ్గా.
చేద్దామంటావా?